హాయ్, అందరికీ నమస్తే అండి. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. మీరు చూస్తున్న ఈ సైటు గొల్లపూడి దేవాదాయ ఆఫీస్ పక్కన ఉంటుందండి. తూర్పు ఫేసింగ్, నూట మూడు గజాలు, ఇరవై ఆరు పాయింట్ ఆరు అంగుళాలు, ముప్పై నాలుగు పాయింట్ మూడు అంగుళాలు వెడ లోస్తూ ఉందండి పొడవుతో. తూర్పు ఫేసింగు, రెడీ టు కన్స్ట్రక్షన్. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు అండి. నెంబర్ వన్ ఏరియా. దేవాదాయ ఆఫీస్ పక్కనే ఉంటుందండి. దేవాదాయ రోడ్డు నుంచి రెండో రోడ్లు తూర్పు ఫేసింగు, ముప్పై మూడు అడుగుల రోడ్డు, నాన్ లేవుట్ ప్లాటు. ఇల్లు కట్టుకోవడానికి చాలా అనువైనది. డబుల్ బెడ్రూమ్లు పడతాయండి. ఎక్సలెంట్ ఏరియా, ఎక్సలెంట్ ప్లాటు, చాలా బాగుంటుంది. యాభై ఐదు వేలు చెబుతున్నారు గజం, మాట్లాడుకోవచ్చు. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. Vijayawada పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ఏమైనా కొన కొనదలిసిన అమ్మదలిసిన నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. Vijayawada, Penamaluru, Poranki, Singinagar, Ambapuram, Krishnalanka, బా భవానీపురం, గొల్లపూడి, ఇబ్రహీంపట్నం, మంగళగిరి, గుంటూరు యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే కొనదలిసిన అమ్మదలిసిన నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. పొలాలు, ఖాళీ ప్లాట్లు, అపార్ట్మెంట్లో ప్లాట్లు, కమర్షియల్ బిల్డింగ్లు, కమర్షియల్ ప్లాట్లు కొనదలిసిన అమ్మదలిసిన సంప్రదించండి. ఇది గొల్లపూడి అండి. విజయవాడ దగ్గర గొల్లపూడి, రాజధానికి అతి అతి దగ్గరలో ఉంటుంది. తూర్పు ఫేసింగు, నూట మూడు గజాలు, గజం యాభై ఐదు వేలు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇరవై ఆరు పాయింట్ ఆరు అంగుళాలు వెడల్పు అండి. ముప్పై నాలుగు పాయింట్ మూడు అంగుళ మూడు అంగుళాలు పొడవుతో ఉందండి ఇది. నూట మూడు గజాలు, గజం యాభై ఐదు వేలు, మాట్లాడుకోవచ్చు. నాన్ లేఅవుట్ ప్లాటు, ముప్పై మూడు అడుగుల రోడ్డు, తూర్పు ఫేసింగు, ఎక్సలెంట్గా ఉంటుందండి. దేవాదాయ ఆఫీస్ పక్కనే ఉంటుంది గొల్లపూడి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వెంకటేశ్వర real estate, nine seven zero five seven zero eight three double nine. ధన్యవాదములండి.